ఆదర్శవంతమైనటువంటి విధానాలతోటి ఈ మలిసంధ్య వృద్ధుల ఆశ్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తూనే ఇప్పుడే మన రాష్ట్ర మంత్రివర్యులు ప్రియతమ నేత Kollu Ravindra గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, అలాగే మన పామర్రు నియోజకవర్గ యువ శాసనసభ్యులు గౌరవనీయులు వర్ల కుమార్ రాజా గారు, అలాగే మన పామర్రు మండలానికి అధ్యక్షులుగా పనిచేసినటువంటి మన గ్రామ ముద్దుబిడ్డ లక్ష్మణ్ దాస్ గారు, చిన్నబాబు గారు, వీళ్ళందరూ కూడా. మరొక ఆనందకరమైనటువంటి విషయం ఏంటంటే మా మిత్రులు ఐవీపీ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయటం చాలా ఆనందదాయకం. శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తూ ఈ అద్భుతమైనటువంటి ఆర్చి మనందరికీ కూడా కృష్ణా జిల్లాలోనే ఒక ఐకానిక్ గుర్తింపును సాధించేటటువంటి విధంగా.
నాన్న వెనక్కి రావాలి.